హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు అయితే ప్రస్తుతం అయితే L1, L2, L3 list జరుగుతుంది. ఏ లిస్టు జరుగుతుంది, ఏ లిస్టు వారికి ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎప్పుడు అనేది శాంక్షన్ అవుతాయి, ఎప్పుడు మంజూరు చేస్తారు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ ఇప్పుడు L1 list అయితే ప్రస్తుతం అయితే జరుగుతూ ఉందండి. ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. ఇప్పుడు 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగులు అంటే 60 గజాలలో 60 గజాలు ఉన్న వారికి మాత్రమే ఇల్లు అనేది కట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. 1,00,000, 1,75,000, 1,25,000, 1,00,000 రూపాయలు. ప్రస్తుతం అయితే ఇప్పుడు మీరు ఒక బీస్మెంట్ చేసిన తర్వాత ఫోటో అనేది దిగండి, దిగేసి ఏఈ వారికి ఇవ్వండి. ఇస్తే మీకు బిల్ అనేది శాంక్షన్ అవుతుంది. లేకపోతే ఫోటో ఇవ్వకపోతే శాంక్షన్ అనేది కాదు. అలాగే ఇప్పుడు L2 list వారికి బాచారము, ప్రతాప్ సింగారం, ఫిర్జాదిగూడ, ఉప్పలు, మల్లాపూర్, నిజామాబాద్ ఈ ఏరియాలో అయితే డబుల్ బెడ్రూమ్స్ అయితే మంజూరు చేస్తారు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేస్తున్నారు. కానీ ప్లంబర్ పని అనేది నిర్మాణ పనులు ఆగిపోయాయి కాబట్టి కొద్దిగా టైం అనేది తీసుకుంటున్నారు. ఖచ్చితంగా అయితే అందరికైతే ఇందిరమ్మ ఇల్లు అనేది మీకు మంజూరు చేస్తాం, పంపిణీ చేస్తాం అనేసి కూడా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు గారు కూడా ఈ పథకాన్ని ఎవరికైతే పేదవారు ఉన్నారో ఇల్లు లేని వారికి వాళ్ళందరికీ కూడా అమల్లోకి అయితే తీసుకొస్తామని చెప్పడం జరిగింది. చూసారు కండి, లైక్ చేయండి. Thanks for watching.